మత్తు మంది యూట్యూబ్ లలో బగ్గ పైసలు వస్తాయని యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటారు, కానీ నాకైతే ఎన్ని పైసలు వస్తున్నాయో ఈ వీడియో లాస్ట్ లో చెప్తా. నమస్తే దోస్తులు, ఇలాంటి ముచ్చట ఏంటంటే పారిపిల్లల గంగకాడ పుట్టెంటికల దావతుంటే వంట చేసేందుకైతే పోయినా. ఇక ఈ గంగకాడ అయితే రామన్ గుడి ఉంది, ఒక్కసారి దండం పెట్టుకొని జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టుకోర్రి. నేను పోయేసరికి అయితే చుట్టాలు కూరగాయలు కోసుకుంటా పైసలేమో నువ్వు తీసుకో, కూరగాయలేమో మాతోటి కోపిస్తావా అంటే వాళ్ళంతా మందిలో మానందిస్తున్నారని నేను కూడా కొన్ని కూరగాయలు కోసి ముందుగా అయితే మసాలా వంకాయ పొయ్యి మీద వేసిన. అది ఉడికేది ఉడకంగానే ఇంకొక పొయ్యి మీద పాలకూర పెసరపప్పు అయితే పొడి పొడిగా వండుతున్నా. ఇంకో పక్క సాంబార్ కూడా వేసి చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చి మర్రి చెట్టు ఊడలు పట్టుకొని అయితే కోతికొమ్మ కొంతసేపు ఆడుకొని పన్నీర్ బటర్ మసాలా అయితే సేమ్ కౌసు లెక్క నానమన్నారు. అట్లా ఒక ముప్పై కిలోల బగారన్నం కూడా పెట్టినా. పుట్టెంటికలు తీసిన మేనమామకు బట్టలు కూడా పెట్టిరు. ఇక అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి, భోజనాలు కూడా సూరు అయిపోయినాయి. వంటలన్నీ సూపర్ అయినాయట. పన్నీర్ అయితే మస్తు కమ్మగా ఉందన్నారు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. నాకైతే యూట్యూబ్ నుంచి నెలకు ఐదు నుంచి ఆరు వేలు తప్ప అంతకన్నా ఎక్కువ రావు. మీరైతే ఒక్కసారి యూట్యూబ్ పెట్టాలనుకుంటే ఆలోచించి పెట్టుకోర్రి. నేనైతే యూట్యూబ్ లో పైసల కోసం వీడియోలు అయితే పెట్టా, నా కష్టాన్ని ఒక పది మందికి యూ పెట్టాలనే పెడితే ఇక ఛానల్ అయితే సబ్స్క్రైబ్.